పిల్లల అభివృద్ధి కనీసం ఏం చేయాలి అనేది ఉంటుంది.
मांगते धरती से उठते ही को भूमि वंदना, क्षमा मांगते धरती। अपने घर को चला बनाए, गोकुल साजन मन भावन। नवयुग का नव वेदों में अपना भोजन मन निर्माता ब्रह्म कहा है वेदों में। ऐसा भोजन वैदिक मंत्रों के पाठन से, वैदिक मंत्रों के पाठन से घर का होना पावन। नवयुग का नव विचार आया, नव चेतना भरा जीवन। अपने तो अमृत दुर्गा तन मन में, मिलकर बंधन, मिलकर बाटे सुख दुख बाटे, रहे एक हृदय स्पंदन। नवयुग का जीवन सबने उड़ान भरने वाले पंख प्राप्त हो। संस्कृति का संवर्धन करके धरा प्राप्त हो इस घर को। संस्कृति का अपना पुरुषार्थ प्रवण, घर अपना पुरुषार्थ प्रवण। नवयुग का नव विचार जीवन, अपने घर को चलो बनाए, गोकुल साजन मन भावन।
ముఖ్యంగా ఈ సరస్వతి శిశు మందిర్కి నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ బాధ్యతలు స్వీకరించి ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు మనం కుటుంబ వ్యవస్థ గురించి, పర్యావరణాన్ని గురించి మనం ఇక్కడ సప్తశక్తి సంఘం ఈ మీటింగ్ ద్వారా మనం తెలుసుకుందాం. స్త్రీలు అన్నిటికీ కూడా మూలాధారంగా ఉన్నాం మనం. ఇప్పుడు రమాదేవి గారు చెప్పినట్టు స్త్రీ శక్తితోనే అంతా కూడా జరుగుతూ ఉంది. కుటుంబంలో ముఖ్యంగా స్త్రీ పాత్ర చాలా విశేషమైంది. అది మనం ఎంత మనల్ని సమాజంలో ఏముందిలే వర్కింగ్ ఉమెన్ కాదు ఈమె, హౌస్ వైఫ్ అంటారు. హౌస్ వైఫ్ అంటే మనకి ఎన్ని పనులు ఎక్కువ ఉంటాయో వాళ్ళకి తెలీదు. తెలియని వాళ్ళే ఇట్లా మాట్లాడేది. ఇప్పుడు మనం ఇంట్లోనూ చూసుకుంటాము, బయట కార్యక్రమాలు చూసుకుంటాము. మనం సమర్థవంతంగా పనిచేయగలిగితేనే సమాజం అనేది నిలబడుతుంది. సమాజంలో స్త్రీ అనేది లేకపోతే అస్తవ్యస్తం అయిపోతుంది. ఆ సమాజాన్ని నిలబెట్టాలంటే ఒక బలమైన కుటుంబ వ్యవస్థ అనేది మనకు ఉండాలి. ఆ కుటుంబ వ్యవస్థ ఎట్లా ఏర్పడుతుంది? ఒక స్త్రీ వల్లే ఏర్పడుతుంది. స్త్రీ మాత్రమే ఆ కుటుంబ వ్యవస్థని నిలబెట్టగలదు. తండ్రి ఎంతసేపటికైనా వస్తువులు తెస్తాడు, మనల్ని ఎట్లా పోషించాలి అనే క్రమంలోనే ఆయన ఆలోచిస్తాడు. కానీ తల్లి అట్లా కాదు కదా. ఈ టైంకి వాళ్ళకి లేకపోయినా కడుపు నింపాలి, వాళ్ళని మంచి ఉన్నత స్థితిలో చూస్తే మనకి కష్టాలు ఉండవు అని ఎటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా పిల్లల్ని మంచి మార్గంలో నడిపించి వాళ్ళని ఇది చేయాలి, వాళ్ళ ఉన్నతికి తోడ్పడాలి అని అనుకుంటూ ఉంటుంది తల్లి. ఆ క్రమంలో ఎంతో చక్కగా ఆమె పాత్ర నిర్వహిస్తూ వస్తుంది. మనం అప్పుడప్పుడు ఇట్లాంటి మీటింగ్స్ పెట్టుకొని మన గురించి మనమే చెప్పుకొని ఎంతవరకు మనం కుటుంబాన్ని పోషించగలము, ఎంతవరకు సమాజానికి తద్వారా సమాజాన్ని ఎంత ఉన్నత స్థితికి తీసుకురాగలము అనేది మనం ఆలోచించాలి. ఇదివరకటి రోజుల్లో మనం చిన్న విషయం చూసుకుందాం. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన కుటుంబ వ్యవస్థలో ముఖ్యమైన ప్రధాన అంశం పెళ్ళి అనేది. ఇదివరకటి రోజుల్లో పెళ్ళంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూడమనేవారు. ఇప్పుడు ఏం చూస్తున్నామండి మనం? అత్తామామ ఉండకూడదు, అది ఫస్ట్ చూస్తూ ఉన్నారు. తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, ప్రాపర్టీస్ ఏంటి, వాళ్ళ జాబు రిసిప్ట్ ఏంటి, అవి చూస్తున్నారు. అవి తప్ప అన్నీ చూడాలని ఇటు 7 తరాలు అటు 7 తరాలు అనే మాట అసలు ఇప్పుడు జనరేషన్కి తెలియదు అసలు. కుటుంబ వ్యవస్థ, జాయింట్ ఫ్యామిలీ అంటే జాయింట్ ఫ్యామిలీ ఏంటంటే అన్నట్టు అయిపోయింది ఇప్పుడు. జాయింట్ ఫ్యామిలీ ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్.
ఆమె అత్త, ఆంటీ, అంకులు. అంకులు అంటే ఎవరమ్మా? అత్త, మామ, ఇవన్నీ పోతున్నాయి, ఆ మాటలే పోతున్నాయి. ఆంటీలు అంకుళ్ళు ఎవరైనా కూడా. అది కాదు, మనకంటూ ఒక కుటుంబం ఖచ్చితంగా 3 తరాలన్నా ఆ కుటుంబంలో ఉండేటట్టు కనుక మనం చూసుకుంటే భూత వర్తమాన భవిష్యత్తు కాలాలు చక్కగా ఉంటాయి. అప్పుడు ఆ కుటుంబ వ్యవస్థ ఆటోమేటిక్గా నిలబడుతుంది. ఎందుకంటే మనవడు మనవరాలికి తాత నానమ్మ చెప్తారు, ఇప్పుడు వాళ్ళకి తల్లి తండ్రి చెప్తారు, పిల్లలకి ఇగో మా నానమ్మ తాతయ్య ఇది చెప్పారు, మా అమ్మమ్మ తాతయ్య ఇది చెప్పారు అని భావితరాల వాళ్ళకి తెలుస్తుంది. తద్వారా ఏమవుతుంది, సమాజం అనేది మంచి పునాదిగా ఉంది.
ఓం నమో వెంకటేశాయ.
ఎన్నో దేశాలు ఉన్నాయి. ఎందుకు వాటికి ఇది రావాలి?
ఈరోజు సరస్వతి శిశు మందిర్లో సప్తశక్తి సంఘం అని ఒక మహిళా శక్తి గురించి అవేర్నెస్ పెంచడానికి ఇక్కడ గ్యాదర్ అయిన మహిళలందరికీ, మహిళలంటే ఏంటి, మహిళలు చేయాల్సిన పనులేంటి, మహిళల బాధ్యతలేంటి, మల్టీ టాస్క్లు ఎలా ఫేస్ చేస్తున్నారు, తద్వారా పిల్లలకి సంప్రదాయము సంస్కృతి ఎలా నెలకొంటుంది, ఆ సంప్రదాయము సంస్కృతి దైవం దేశం కోసం ఎట్లా పనిచేస్తుంది అనేది అందరికీ చెప్పడానికి ఇక్కడికి వచ్చాము మేము.
మన దేశంలో ఉన్న కుటుంబ వ్యవస్థ కానీ, ఈ పర్యావరణాన్ని మనం కాపాడుకోవడంలో వాళ్ళు తీసుకుంటున్న శ్రద్ధ కానీ చాలా మనకేంటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా మనల్ని చూస్తున్నాయి. ఒక యోగా పద్ధతుల వల్ల కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మనల్ని చూస్తున్నాయి. ఎందుకంటే మనలో ఉన్నవన్నీ కూడా ప్రతి వాళ్ళు ఆచరించదగిన విషయాలు, మన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు. కానీ ఇప్పుడు జనరేషన్కి ఏమైపోతుందంటే అవి మర్చిపోయి ఏం చేయాలో అర్థం కాక ఏదో చేశాము అనేది ఇట్లా అయిపోతుంది. కానీ అది పద్ధతి కాదు.
చాలామంది ఆడవాళ్ళు, యంగ్ విమెన్ అంతా వచ్చున్నారు, స్టూడెంట్స్ కూడా ఉన్నారు కొంతమందికి.
మన పర్యావరణాన్ని కాపాడుకోవడంలో వివిధ రకాలైన చెట్లు, ప్రతి చెట్టులో ప్రతి దాంట్లోనూ కూడా మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవడంలో చాలా మంచిది.
ముఖ్యంగా మనకు 7 శక్తులు ఏమంటే ధైర్యము,
ఇప్పుడు రావి చెట్లు చుట్టూరు ఇప్పుడు ప్రతి యంగ్ జనరేషన్ ఎదుర్కొంటున్న సమస్య సంతానలేమి.
తర్వాత పరివర్తన, తర్వాత
అది రకరకాల హోమియో వల్ల కానీ రకరకాలుగా వస్తుంది.
మెయింటెనెన్స్, తర్వాత ఇట్లా 7 శక్తులు అన్నమాట.
దానికి మనం ఏం చేయాలా? డాక్టర్ దగ్గరికైనా ఏమన్నా స్వామిని పిలుచుకున్నా, అమ్మ నువ్వు రావి చెట్టు చుట్టూరా 41 ప్రదక్షిణాలు చెయ్యి అంటాడు ఆయన.
7 శక్తులు ఏమంటే ఎట్లా సమాజంలో మనం బ్రతకాలి అనేది మనము పూర్వకాలం నుంచి, యుగాల నుంచి మనకు వేదాలు చెప్పున్నాయన్నమాట.
అది ఎందుకు చెప్తారు? ఆ చెట్టులో మహిమ ఉంది, ఆ రావి చెట్టు ఆకుల నుంచి వచ్చే గాలిని కనుక మనం పీలిస్తే మనకి సంతానానికి ఏవైతే అడ్డొస్తుందో మన పొట్టలో అన్నీ క్లియర్ అవుతాయి.
ఆ వేదాలలో ఉండేటివే 7 శక్తులని ఈ ఆడవాళ్ళు ఏం మనము మన మహిళలు ఏ పనులు చేయాలి అనేది ఈరోజు మేము విపులంగా చెప్తూ ఉన్నామన్నమాట ఇక్కడ అటెండ్ అయిన మహిళలందరికీ.
దానికోసమని వాళ్ళు అట్లా చెప్తారు.
రెండవది, ప్రతి విషయంలోనూ ఏ ఏ ప్రోగ్రామ్స్ మనం చేస్తున్నామో మహిళలు చిన్నప్పటి నుంచి కూడా సంస్కృతి సంప్రదాయాలతో ఒక మహిళ అనే శక్తి ఈ 7 సంప్రదాయాలని కాపాడుకుంటూ ఒక కుటుంబాన్ని, ఒక కుటుంబ వ్యవస్థని, ఆ చుట్టూ ఉన్న కుటుంబాలని, తర్వాత పిల్లల్ని పెంచడంలో కానీ, పిల్లలకు చదువు చెప్పించడంలో కానీ, మర్యాదలు నేర్పించడంలో కానీ, దైవభక్తి పెంచడంలో కానీ, తద్వారా దేశభక్తి పెంచడంలో ఈ 7 శక్తులను ఉపయోగించాలి.
ఆ స్వామి నాకు అనుష్ఠానం చేయమన్నాడు, దాని అర్థం అది. అంతేగాని దాన్ని తిరిగేస్తే కూడా పిల్లలు పుట్టరు. ఆ గాలిని పీల్చుకుంటూ చేయడం వలన అందులో నుంచి వచ్చేవి నాకున్న గర్భాశయంలో ఉన్న అడ్డంకుల్ని అది తొలగిస్తుంది. అట్లా మన ఇప్పుడు వృక్షాలు ఎందుకు రక్షిస్తాయి రక్షించమన్నారు? వృక్షాలను రక్షించండి, అని మిమ్మల్ని రక్షిస్తాయి. ఎందుకు రక్షిస్తాయి? మనకేమో ఏం కాదు కారణం చేస్తారు, అదేమో మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్ లేకుండా ఒక్కసారి చూడండి, ఒక్కసారి ముక్కు మూసుకొని 2 నిమిషాలు ప్రయత్నం చేయండి, మళ్ళీ మూడో నిమిషంలో మనకు లాభం ఉండవు.
సంప్రదాయము, సంస్కృతి, దైవం, దేశభక్తి, ఇవన్నీ 7 సంప్రదాయాలని పెంచి పిల్లల్లో అవేర్నెస్ పెంచాలి.
అదే మరి ఆక్సిజన్ లేనప్పుడు ఏమవుతాం మనం?
తద్వారా దేశభక్తిని పెంచాలి, జాతీయ భావం పెంచాలి.
కాబట్టి చెట్లు నాటేది మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవడం మన అందరి బాధ్యత.
దేశభక్తి అంటే జాతీయ భావం, నా దేశం, నా ఎన్విరాన్మెంట్, నా బంధువులు, నా వీధి, నా ఊరు అనేది, నా అనేది చాలా ముఖ్యము.
చెట్లు చాలా ఈజీ. అదే తెలుగులో ఆంగ్లం తెలుగు చేయాలంటే ఎంత కష్టం. అటువంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ మనం వీలైనంత వరకు మన పర్యావరణాన్ని, మన చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని మంచిగా చేసుకుంటూ అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ఎంత వీలైతే అంత మనం ఇంట్లో పెంచడము.
ఇప్పట్లో మన దేశకాల పరిస్థితులు ఇప్పుడు జరుగుతున్న విషయాలలో మనము దేశం గురించి చెప్పటం లేదు పిల్లలకి. చాలామందికి ఏదో సిలబస్ చెప్పేస్తున్నారు, పేరెంట్స్ బిజీగా ఉన్నారు, టీచర్స్ సిలబస్తో ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు.
మొన్న ఈ మధ్య ఇక్కడే ఒక చిన్నారి ఆ చెట్ల నుంచి వచ్చే దాంతో కొన్ని ఐటమ్స్ రెడీ చేయడము, ఇవన్నీ కూడా మన సార్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది.
కానీ పిల్లలకు చెప్పాల్సింది క్రమశిక్షణ, దేశభక్తి, సాంప్రదాయము, సంస్కృతి. ఇవి నాలుగు సరస్వతి శిశు మందిరాల్లోనే జరుగుతున్నాయి.
చాలా ఉపయోగపడే అంశాలు.
సరస్వతి శిశు మందిరాలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి.
ఇవి మనకు తెలియని కూడా తెలియదు, ఓహో వీటితో ఇవి తయారు చేయొచ్చా, వీటితో ఇన్ని మనం ఉత్పత్తి చేసి మార్కెటింగ్ చేయొచ్చా అనేసి కూడా చాలా విషయాలు ఉన్నాయి.
ఆ సరస్వతి శిశు మందిరాల్లో పిల్లల్ని వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ఎట్లా ఉంటారు, వాళ్ళ మానసిక కండిషన్ అంటే అంత చక్కగా ఉంటుందన్నమాట.
ఇట్లా మన పర్యావరణాన్ని కాపాడుకోవడం ద్వారా ఎంతో చక్కగా కూడా మన జీవనాన్ని సాగించవచ్చు.
ఈ సరస్వతి శిశు మందిరాలు పెట్టడమే, స్థాపించడమే గొప్ప ఉద్దేశంతో స్థాపించారనమాట.
అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అట్లాంటి సరస్వతి శిశు మందిరాల్లో మనం ఈరోజు ఈ ఏడు గుణాల గురించి చెప్పుకుంటున్నాము అంటే అది గర్వకారణంగా భావిస్తున్నాము. 7 గుణాలు అందరూ అలవర్చుకొని ఇంకా దాంట్లో మెరుగులు దిద్దుకొని పిల్లల్ని పెంచడంలో, దేశాన్ని కాపాడుకోవడంలో మనము కృషి చేయాలి ఇంకా అనేది నా విజ్ఞప్తి ప్రజలకి. ధన్యవాద్.
Thank you madam, thank you Saraswati madam, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
నా పేరు రమాదేవి, రిటైర్డ్ లెక్చరర్.